అందరికీ నమస్కారం. నా పేరు గాలిపల్లి చోళేశ్వరాచారి. నేను ఒక సూక్ష్మ కళాకారుణ్ణి మరియు లీఫ్ ఆర్టిస్ట్, శాండ్ ఆర్టిస్ట్, కవి మరియు రచయితని. ఈరోజు మీ అందరికీ నేను వేసినటువంటి చిత్రాన్ని చూపిస్తున్నాను. ఈ రూపాయి నాణెం మీద, ఈ రూపాయి బిళ్ళ మీద ఈ మధ్యనే దివంగతులైనటువంటి భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కర్త మరియు పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చిత్రాన్ని వేయడం జరిగింది. ఈ మన్మోహన్ సింగ్ గారిని ఈ రూపాయి నాణెం మీద వేయడానికి ముఖ్య కారణం, వారు పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వీరు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి భారతదేశం యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చే దిశగా వీరు అడుగులు వేసి భారతదేశ అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి పునాదులు వేశారు. భారతదేశం ఎప్పుడైతే తనఖా పెట్టినటువంటి బంగారాన్ని విడిపించిన సందర్భంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క పాత్ర కీలకమైనది. అలాగే ఎందరో పేద ప్రజల కోసం ఎన్నో కేంద్ర సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి గొప్ప మేధావి, ఆర్థిక శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని గుర్తుగా చేస్తూ ఆర్థిక సంస్కరణలకు చిహ్నంగా వారిని ఈరోజు ఈ రూపాయి నాణెం మీద, ఈ రూపాయి బిళ్ళ మీద వారి యొక్క చిత్రాన్ని వేయడం జరిగింది. ఇలాంటి మహానుభావులను భారతదేశం కోల్పోవడం అనేది ఎంతో బాధ కలిగించింది. ఈ బాధని దిగమిందుతూ వీరిని స్మరిస్తూ ఈరోజు ఈ రూపాయి నాణెం మీద వారి యొక్క చిత్రాన్ని వేయడం జరిగింది.